ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి మరియు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పాత్రికేయులకు మరియు లక్ష్మీపతి అన్నగారికి, సదాశివ అన్నగారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఎందుకు నిర్వహిస్తున్నామంటే మన గ్రామవాసి, మస్కవంకపల్లి గ్రామవాసి అయినటువంటి షణ్ముఖం సార్ గారు మీకు తెలుసు కదా. మీరు చిన్నపిల్లలు అప్పుడు ముందు ఫస్ట్ సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు మీకు నోట్బుక్స్, ప్లేట్స్, గ్లాసులు అన్నీ సప్లై చేయడం జరిగింది.
ప్లేట్లు, నోట్సులు.
ఇప్పుడు ఆయనంతకు మనమేం పిలవలే, ఆయనంతకు ఆయనే వచ్చి, మేడం మా గ్రామస్తులైన మా పిల్లలకి నేను మంచి బ్యాగులు ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. దానికి లక్ష్మీపతి అన్న గారు మేము మంచి క్వాలిటీ బ్యాగులు తీసుకొని వచ్చి మా పిల్లలకి మేము ఇస్తాము అని ఆయన ఆర్థిక సహకారం అందించడంతో ఆయన స్నేహితుడైనటువంటి సదాశివ అన్నగారు మరియు లక్ష్మీపతి అన్నగారు ఇద్దరు కలిసి వాళ్ళు మీకోసమని అదే పనిగా మంచి బ్యాగులు తీసుకురావడం జరిగింది. ఈ బ్యాగులు తీసుకోవడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మీరు గ్రామస్తులు బాగా చదువుకోవాలా, గ్రామంలో ఉండే పిల్లలు బాగా చదువుకొని మంచి వృద్ధిలోకి రావాలా అనేటువంటి గొప్ప ఆశయంతో ఆయన ఇస్తున్నటువంటి విరాళం ఇది. కాబట్టి దానిని మీరు వమ్ము చేయకోకుండా ఆయన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిలబెడుతూ బాగా చదువుకుంటారా మీరు? ఇదే విధంగా ఈ బ్యాగులే కాదు, మనకి ఇంకా ఏం అవసరమైనా కూడా మనము సరస్వతి గుడి కట్టినాం కదా, ఆ సరస్వతి గుడి కట్టినప్పుడు కూడా ఒక్క మాట అన్న మేము ఇట్లా గుడి కట్టాలని ఒక ఆలోచన ఉంది అని చెప్తా అంటే ఆయన ఆర్థిక సహాయం అందించినారు.
దాంట్లో కూడా బాగా వస్తుంది ఉన్నాడు.
అదేవిధంగా పిల్లల కోసం మేము ఒక కంప్యూటర్ని కూడా అడగడం జరిగింది మీకోసం. ఎందుకంటే ఇప్పుడు రాను రాను వచ్చే కాలం అంతా టెక్నాలజీ యుగం కాబట్టి ఆ టెక్నాలజీతో పాటు మనం వెనకబడకూడదు. పల్లె పిల్లలు వీళ్ళు వెనకబడినారనే లేకోకుండా బాగా మనం సిటీలో పెద్ద పెద్ద పట్టణాల్లో ఉండే పిల్లలతో పాటుగా వాళ్ళతో పోటీ పడాలంటే టెక్నాలజీని డెవలప్ చేసుకోవాలి. కాబట్టి మీకోసమని ఒక కంప్యూటర్ని అడగడం జరిగింది. అడుగుతానంటే ఆయన కాదనుకోకుండా మేడం ఎంత అవుతుందో మీరు చెప్తే నేను తీర్చే బాధ్యత నాది అని చెప్పినాడు. దానికి ఆయన ముందర లేకపోయినా కూడా మేము అందరి తరపున, మా ఉపాధ్యాయులందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీరు కూడా గట్టిగా క్లాప్స్ కొట్టండి.
నా ప్రాణ స్నేహితుడైన షణ్ముఖన్న గారు మా పిల్లల కోసం మా ఊరికి ప్రతి సంవత్సరము 1 లక్ష రూపాయలు ఖర్చు పెడతానని నాకు మాట ఇచ్చినాడు. నా కోసము పిల్లలకు కానీ ఇక్కడ పర్స ఏం జరిగినా ప్రతి సంవత్సరము ప్రస్తుతం 1 లక్ష రూపాయలు ఇస్తున్నాడు. మళ్ళా సారు పిల్లలకి ఏం కావాల్సిందే తీసిస్తా ప్రతి సంవత్సరము. అప్పుడే ఒక సంవత్సరం ప్లేట్లు పంచినాము, తట్లు పంచినాము, మళ్ళా ఒక సంవత్సరం నోట్బుక్లు పంచినాము, మళ్ళీ ఈ సంవత్సరం బ్యాగులు పంచుతామని మా కోరిక మేము చెప్పంగా మా సార్ అన్నిటికీ సాయం చేస్తున్నాడు. తమిళనాడుకి చెందిన సన్ముఖి మా ప్రాణ స్నేహితుడు. ఆయన మేమేం చేయాలంటే అది చేసేస్తాడు మాకు, మా కోసరం, మా ఊరి కోసరం, మా పంచాయతీకి. పార్టీ తరపున రాజకీయం తరపున అట్లేం లే. మా స్నేహితుడు ఎవరికి ఏం వేయాలో అన్నీ ఇస్తాడు, ఏం కావాల్సిందే. Thank you very much.
Harsha రా.
Tamil
ఆ పాప ఇంకో పాప ఉంది కదా, ఆ పాప ఇంకో పాప వచ్చింది కదా.
okay
Honey Preethi, Komala,
very good,
Praneetha, Praneetha, Soumya, Pavani,
very good.
Samanvitha,
Samanvitha, very good.
Alia, Hemanth, Dhanvitha, పాప దీపిక యాబ్సెంట్.
చిన్న పిల్లలు ముందుకు రండి, చిన్న చిన్న పిల్లలు ముందుకు రండి. అట్లా చిన్న పిల్లలు ముందర ఉండండి, పెద్ద పిల్లలు వెనకుండండి. మే రోజు ముందు రానా చిన్న పిల్లలు. ఏ దెబ్బతండి, చిన్న పిల్లలు ముందుకు రండి.
దొబ్బుకోదండి, దొబ్బుకోదండి నాన్న. లైన్గా నిలబడతాం నేను.
ఓ నిమిషం
ఫస్ట్ లైన్గా నిలబడ.
తక్కువ ఉంది,
ఏ అందరూ ఎత్తద్దు, చిన్నపిల్లలు ఊరికే ఇట్లా పట్టుకోండి, మిగిలిన వాళ్ళు ఎత్తద్దు.
అట్లా పట్టుకోండి.
నువ్వు చేతున్నట్లున్నావు.
నువ్వు వెనక బారా, వెనక బాలరా.
అట్లా చాలు, మీరు అట్లా పట్టుకోండి చాలు, ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకో సార్.
మీరు రాండి మేడం, మీరు నిలబడుకోండి మేడం. ఇట్రా మేడం, నువ్వు రా మేడం. నువ్వు ఆ మేడం ఏది?
ఇంకా మీడియం ఉందా?
హలో, ఏలమ్మా ఉంది మళ్ళా ఇప్పుడు ఇంకా రేపు పొద్దున్నే ఆడదాంలే.
Okay.